ఒకవైపు కుంభమేళ, మరోవైపు Maha Shivaratri. భక్తులు ఆ శివాలయాల్లో శివనామ స్మరణతో మార్మోగుతున్నారు. తెల్లవారుజాము నుంచి భక్తులు పెద్ద ఎత్తున కూడా శివాలయాల్లో ప్రత్యేక పూజలు ఆచరిస్తున్న పరిస్థితి. తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా శివాలయాల్లో పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే భక్తులు పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్న పరిస్థితి. ఒకవైపు తీర్థాల జాతర, మరోవైపు నీలాద్రుడు కావచ్చు, ఇప్పుడు మనం ఉన్నటువంటి సంగమేశ్వర దేవాలయం కావచ్చు, ఇప్పుడు శ్రీ గుంటుమల్లేశ్వర స్వయంభూ దేవాలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి. మరోపక్క మనం చూసుకున్నట్లయితే ఒకవైపు కుంభమేళ కొనసాగుతున్నాము, మరోవైపు Maha Shivaratri కొనసాగుతున్న పరిస్థితి. అయితే ఈ మధ్య వచ్చినటువంటి Maha Shivaratri యొక్క విశిష్టత ఏంటో అడిగి తెలుసుకునేందుకు ప్రధాన అర్చకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఒకవైపు కుంభమేళ కొనసాగుతుంది, మరోవైపు Maha Shivaratri వచ్చింది, దీనికి విశిష్టత ఏంటి?
12 నెలల రాత్రులు కలిస్తే ఒక Maha Shivaratri అవుతుంది. యుగానికి ఒక శివరాత్రి అన్నట్టుగా మానవ జన్మ దృఢమైన సంకల్పంతో ఎవరైతే కోరికలు కోరుస్తా ఈ బోలాశంకరుని నమ్మి స్వయంగా వీళ్ళు అభిషేకిస్తారో వారి మనోవాంఛలు వెను వెంటనే నేర్చేటువంటి బోలాశంకరుడు. ఈ స్వయంభూ క్షేత్రం ఖమ్మం పట్టణంలో ప్రసిద్ధమైన క్షేత్రం ఇది. ఈ క్షేత్రాన్ని ఎవరైతే దర్శిస్తారో వారి యొక్క మనోవాంఛలు వెను వెంటనే నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢమైన నమ్మకం. ఈ రోజు Maha Shivaratri సందర్భంగా తెల్లవారుజామున 3 గంటల నుండి అశేష జనావళి స్వామివారిని దర్శించుకున్నారు. లోపలికి వెళ్ళి స్వయంగా అభిషేకం చేసుకుంటే యొక్క ఆలయంలో ఇది ఒక్క ఖమ్మం పట్టణం ఇది ఒకటి ఉంది, మరి తర్వాత కూసుమంచి ఆలయం ఉన్నది. ఈ రోజు సాయంకాలం 7:30 కూడా స్వామివారి విశేషంగా కళ్యాణ మహోత్సవం తంతు జరపడుతుంది. తదుపరి రేపు గురువారం రోజు స్వామివారి అన్నాభిషేకం, తదుపరి సాయంకాలం 6 గంటలకు గ్రామోత్సవం ఉంటుంది. ప్రతి ఒక్క భక్తుడు కూడా యొక్క స్వయం క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహాన్ని పాత్ర కాగలరు. గుంటుమల్లేశ్వరం దేవాలయం, ఖమ్మం స్వయం క్షేత్రం, అర్చకులు దాములూరు కృష్ణ శర్మ. ఓం నమః శివాయ.
మీరు చెప్పండి, ప్రధానంగా దర్శనం ఎలా కొనసాగుతుంది భక్తులు?
భక్తులందరికీ కూడా Maha Shivaratri శుభాకాంక్షలు. స్వయంభుగా వెలిసిన ఈ యొక్క గుంటుమల్లేశ్వర స్వామి ఈ ప్రాంతంలో విరాజిల్లుతున్నారు. ఈ యొక్క ప్రాంతంలోనే కాకుండా మన ఖమ్మం జిల్లానే కాకుండా పొరుగున ఉన్న కృష్ణా జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చే విధంగా ఈ దేవాలయం వర్ధిల్లుతున్నది. అతి పురాతనమైన దేవాలయంగా కోరిన కోరికలు తీర్చే శివయ్యగా ఈ యొక్క దేవాలయానికి పేరున్నది. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా కోరిన కోరికలు వెంటనే తీరుతున్నాయని చెప్పేసి దినదిన ప్రవర్ధమాన ఉద్రిస్తులాగా ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఏ ఏటికి ఆ ఏడు భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు తప్పితే ఇక్కడ తగ్గే పరిస్థితి లేదు. ఒకవైపు దేశం మొత్తం మీద కూడా కుంభమేళలో కోట్లాది మంది భక్తులు ఆడ దర్శించుకున్నా సరే ఈ రోజు శివరాత్రి నాడు ఇంత పెద్ద ఎత్తున ఈ దేవాలయానికి ఇంతమంది భక్తులు వచ్చారంటే ఈ యొక్క దేవాలయం విశిష్టత చాలా ప్రాముఖ్యత సంతరించుకుని చెప్పి తెలియజేస్తూ మరొకసారి భక్త మహాశయులందరికీ కూడా Maha Shivaratri శుభాకాంక్షలు.
మొత్తంగా చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున కూడా భక్తులు తరలి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. శివాలయాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా, బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు. శివాలయంలో తీర్థాల జాతరలో కూడా 3 రోజుల పాటు కూడా జాతర కొనసాగుతుంది. ఎలా ఉంది ఏర్పాట్లు?
శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం ఈ ప్రాంత ప్రజల కోరిన కోరికలు తీర్చే దైవంగా ఇక్కడ గత కొన్ని దశాబ్దాలుగా విరాజిల్లుతూ ఇక్కడ కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ఇక్కడ నిన్నటి నుంచి కూడా Maha Shivaratri ఉత్సవాల సందర్భంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఉదయం తెల్లవారుజామున 2 గంటల నుంచే భక్తుల తాకిడి మొదలైంది. ఈ రోజు రాత్రి మన జాగరణ, కళ్యాణం జాగరణ తర్వాత లింగోద్భవ కాలాభిషేకం తర్వాత రేపు ఉదయంతో కార్యక్రమాలు ముగుస్తాయి. చాలా సంతృప్తిగా ఉన్నాయి ఏర్పాట్లు. Thank you.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే ఏర్పాట్లన్నీ కూడా సంతృప్తికరంగా ఉన్నాయని చెప్తున్నారు. మొత్తంగా Maha Shivaratri సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ ఏర్పాట్లు కావచ్చు, పూజలకు సంబంధించి కూడా ప్రత్యేకించి కూడా చర్యలు చేపడుతున్నప్పుడు కూడా భక్తులు పెద్ద ఎత్తున అటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులు కూడా పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్న పరిస్థితి. మరోపక్క గతంలో ఎక్కడా లేని విధంగా కూడా తీర్థాల సంగమేశ్వర దేవాలయానికి సంబంధించి కూడా రెండు తెలుగు రాష్ట్రాలు, పక్కనే ఉన్నటువంటి మిగతా జిల్లాల ప్రాంతాలను కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు తరలి వస్తున్నారు. పెద్ద ఎత్తున ఆర్టీసీకి సంబంధించి కూడా ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేశారు. బస్సులను ఏర్పాటు చేయడంతో పాటు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అధికారులు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తంగా శివక్షేత్రాలు మొత్తం కూడా తెల్లవారుజాము నుంచే శివనామ స్మరణతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుందని కూడా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మనం చూడొచ్చు, మొత్తంగా శివనామ స్మరణతో శివాలయాలు మొత్తం, శివక్షేత్రాలు మొత్తం కూడా మార్మోగుతున్న ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకుందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Khammam.